మహిళల్లో breast cancer కూడా మనం చూస్తూ ఉన్నాం కదా, అసలు రావడానికి రీజన్ ఏంటి?
బ్రెస్ట్ క్యాన్సర్కి స్పెసిఫిక్ రీజన్ అనేది ఉండదు. ఎవరికైనా ఏ ఏజ్లో అయినా ఎప్పుడైనా breast cancer అనేది రావచ్చు. That's the first point. కానీ దానిలో కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఆ ఫ్యాక్టర్స్ మా ఫ్యామిలీ మా లైఫ్లో ఉన్నాయి అంటే cancer వచ్చే రిస్క్ అనేది పెరుగుతుంది.
ఓకే.
ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? One, lifestyle risk factors, second hormonal risk factors, third అనేది డ్రగ్స్ మీద ఉంటుంది. So first lifestyle risk factors ఏంటి? Obesity, very common. Central obesity ఎప్పుడైతే ఉంటుందో, especially after forty forty five menopausal age తర్వాత ఒకవేళ ఒబేసిటీ ఉంది అంటే that is one of the risk factor for breast cancer.
అవును.
Second risk factor lifestyle చేంజెస్లో ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్. చాలామంది జాబ్స్ వల్ల, software job or any sitting job, ఒకటే చోట కూర్చొనే పని చేస్తారు చూడండి, వాళ్ళకి breast cancer వచ్చే రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఫిజికల్లీ యాక్టివ్ ఉండడం is a protective factor breast cancer నుంచి. ఫిజికల్లీ యాక్టివ్ ఉన్న వాళ్ళు లేదంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ మన లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేస్తే that will protect us from getting a breast cancer. Next hormonal risk factors. Hormonal risk factors అంటే ఏంటి? మన పీరియడ్స్, మన సైకిల్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి ప్రతిదీ లింక్డ్ ఉంది బ్రెస్ట్ క్యాన్సర్కి. From the starting age of periods అంటే మెనో మెనార్క్ ఏదైతే అని చెప్తామో, యూజువల్గా ఫస్ట్ టైం పీరియడ్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో ఆ ఏజ్ అనేది ఇంపార్టెంట్. నార్మల్గా ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇయర్స్ మధ్యలో ఎవరైనా మెనార్క్ అటైన్ అవుతారు. ఒకవేళ లెవెన్ ఇయర్స్ కంటే ముందే పీరియడ్స్ స్టార్ట్ అయిపోయాయి అంటే దానికి ఎర్లీ మెనార్క్ అంటాము.
ఓకే.
Early menarche is a risk factor for breast cancer. ఎంత రిస్క్ అంటే ప్రతి సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ రిస్క్ అనేది పెరుగుతుంది. సో ఒకవేళ టెన్ ఇయర్స్కి ఒకవేళ ఎవరైనా మెనార్క్ అటెండ్ అయితే వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ రిస్క్ ఉంటుంది.
ఓ.
నైన్ ఇయర్స్కి ఎవరైనా మెనార్క్ అటెండ్ చేశారంటే వాళ్ళకి టెన్ పర్సెంట్ రిస్క్ ఉంటుంది breast cancer వచ్చేది. ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళకి breast cancer వచ్చే రిస్క్ అనేది పెరుగుతుంది. బట్ దీనిలో ఇంకో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఒకవేళ పిల్లలు ఉన్నారు, ప్రెగ్నెంట్ అయ్యారు అయినా కానీ pregnancy age of first pregnancy అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ first pregnancy age is after thirty years, వాళ్ళ risk of getting breast cancer is equal to పిల్లలు లేని వాళ్ళకి ఎంత రిస్క్ ఉంటుందో అంతే రిస్క్ థర్టీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి కూడా అంతే రిస్క్ ఉంటుంది.
okay.
ఒకవేళ థర్టీ ఫైవ్ తర్వాత ఫస్ట్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ వచ్చిందంటే వాళ్ళ రిస్క్ డబల్ ఉంటుంది. ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళకంటే double risk thirty five years తర్వాత ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి ఎక్కువ రిస్క్ ఉంటుంది. సో ఏజ్ మన ప్లానింగ్ అనేది we have to, because of modernization, higher educations, late marriages, so obvious that has become very common ఈ మధ్యలో.
అవును అవును.
So one thing we have to keep in mind is ఎంత లేట్ అయినా కానీ it should be before thirty.
After thirty అనేది ఉండకూడదు.
హ్మ్.
So third thing is periods ఆగే age, that is called as menopause. So menopause అనేది మామూలుగా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఆ ఏజ్కి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఫిఫ్టీ ఫైవ్ తర్వాత కూడా కంటిన్యూ అవుతూనే ఉంది అంటే then it is a risk factor for breast cancer.
హ్మ్. హ్మ్. Okay.
ప్రతి ఇయర్కి ఒక త్రీ పర్సెంట్ రిస్క్ అనేది పెరుగుతుంది.
హ్మ్.
సో ఫోర్త్ థింగ్ అనేది డ్రగ్స్, అంటే ఓసీ పిల్స్ అయినా కానీ హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీస్ అయినా కానీ ఇలాంటివి హార్మోనల్ ట్యాబ్లెట్స్ ఎప్పుడైతే లాంగ్ టర్మ్ యూస్ చేసామంటే five factor for breast cancer అనమాట.
హ్మ్.
ఇవి వదిలేసి ఫ్యా ఫెమిలియల్ రిస్క్ ఫ్యాక్టర్ అంటే మామూలుగా వంశపారంపర్యంగా కూడా breast cancer అనేది రావచ్చు, బట్ దాని పర్సంటేజ్ అనేది only five percent.
ఓకే. హ్మ్.
So ninety five percent times ఎవరికైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
చాలా తక్కువ. హ్మ్. హ్మ్.
బట్ ఆ ఫైవ్ పర్సెంట్ టైం ఏమో that can be familial. మనకి ఎప్పుడు డౌట్ వస్తుంది అది ఫెమిలియల్ క్యాన్సరా, అది ఒకవేళ జెనెటిక్ క్యాన్సరా అనేది ఎప్పుడంటే మన ఫ్యామిలీలో ఎవరికైనా మేల్ పర్సన్కి breast cancer వస్తే that might be a familial cancer.
okay. హ్మ్. Okay.
Otherwise ఫ్యామిలీలో టూ are more మెంబర్స్కి cancer ఉంది, అది బ్రెస్ట్ అయినా కానీ ఒవేరియన్ అయినా కానీ ఒకవేళ ఉంది అంటే it might be familial cancer.
హ్మ్. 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 హ్మ్.
Third ఏంటంటే ఒకవేళ ఎవరికైనా బ్రెస్ట్ అండ్ ఒవేరియన్ రెండు క్యాన్సర్స్ ఒకేసారి వచ్చాయి, అది కూడా ఫెమిలియల్ are genetic cancer అనేది అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఫోర్త్ ఏంటంటే ఒకవేళ two sides of the breast ఒకేసారి cancer వచ్చింది అన్న కానీ అది ఫెమిలియల్ cancer అనేది అవ్వచ్చు.
ఓకే.
ఫిఫ్త్ ఏంటంటే ఒకవేళ ఏజ్, మోస్ట్ కామన్ ఏజ్ పెరిగే కొద్దీ cancer వచ్చే రిస్క్ అనేది పెరుగుతుంటుంది, that is the common criteria.
హ్మ్. హ్మ్. హ్మ్.
But ఒకవేళ ఫార్టీ కంటే ముందు ఆర్ ఫార్టీ అరౌండ్ ఫార్టీ కూడా ఒకవేళ cancer వచ్చింది అంటే that could be because of genetic or familial cancer అనేది అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. Okay.
So those things we have to keep in mind అనమాట.
మ్యామ్, ఈ breast cancer రావటానికి అసలు symptoms ఎట్లా ఉంటాయి?
breast cancer ఎలా ప్రజెంట్ చేస్తారు? మోస్ట్ కామన్ ఎర్లీ స్టేజెస్లో ఒక చిన్న కణితిలా ప్రజెంట్ చేస్తారు.
ఓకే.
దానిలో ఎలాంటి పెయిన్ అయినా ఎలాంటి ఇబ్బంది అయినా ఉండదు. So that is where the problem is.
హ్మ్.
ఎందుకంటే ఒకవేళ కొంచెం పెయిన్ వచ్చింది, సో ఇమీడియట్గా డాక్టర్ దగ్గర వెళ్తారు, ఇక్కడ నాకు పెయిన్ అవుతుంది, ఇక్కడ నాకు లంప్లా ఉంది అని చాలామంది వస్తారు.
హ్మ్. అవును. అవును.
బట్ ఒకవేళ లంప్ ఉంది దానిలో పెయిన్ లేదు అంటే యూజువలీ ఇగ్నోర్ చేసేస్తారు.
హ్మ్.
ఎస్పెషల్లీ ఫీమేల్ విమెన్ ఏంటంటే ఆ కణితి ఉంది కానీ నాకు దానిలో ఏ ఇబ్బంది లేదు, వచ్చేటప్పుడు ఏం చెప్తాను నాకు టూ ఇయర్స్ నుంచి ఉంది బట్ దాంట్లో ఏ ఇబ్బంది లేదు అందుకు నేను చూపించలేదు.
హ్మ్. ఎలాంటి పెయిన్ లేదు.
కరెక్ట్. సో అదే cancer గడ్డ.
హ్మ్.
సో ఒకవేళ పెయిన్ లేదు అంటే that is cancer.
హ్మ్. హ్మ్.
So that అది ఫస్ట్ థింగ్.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే లంప్ వదిలేసి ఏంటంటే స్కిన్ చేంజెస్ అనేది అవ్వచ్చు.
ఓకే.
స్కిన్ చేంజెస్ ఎలా అవ్వచ్చు? స్కిన్ థిక్నెస్ అవ్వచ్చు, స్కిన్లో రెడ్నెస్ రావచ్చు, లేదంటే మెయిన్ ఆరెంజ్ స్కిన్ ఉంటుంది చూడండి డాట్స్ డాట్స్లా అలా సేమ్ అలా అలాంటి స్కిన్ బ్రెస్ట్ మీద రావచ్చు.
హ్మ్. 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 అవును. ఓకే.
లేదంటే ఎలా అయితే స్మైల్ చేస్తే డింపుల్ వస్తుందో ఫేస్ మీద సేమ్ అలాంటి డింపుల్ బ్రెస్ట్ స్కిన్ మీద వస్తున్నా that is also a sign of breast cancer.
okay. Okay.
Advance స్టేజెస్లో వచ్చేసి ఒక అల్సర్లా ఒక మాస్లా కూడా ప్రజెంట్ అవ్వచ్చు స్కిన్ మీద.
ఓకే.
అది వదిలేసి నిప్పుల్లో కూడా చేంజెస్ ఉంటాయి. లైక్ నిప్పుల నుంచి డిశ్చార్జ్ రావడము, వాటరీ అయినా కానీ బ్లడీ డిశ్చార్జ్ అయినా కానీ డిశ్చార్జ్ రావడం is one of the sign of breast cancer.
Okay.
Second thing ఏంటంటే నిప్పుల్ ఇన్వర్ట్ అవ్వడం, అంటే యూజువల్లీ బయట వైపు ఉంటుందా, లోన్ వైపు వెళ్ళిపోయింది, ఎస్పెషల్లీ రీసెంట్ ఒక టూ త్రీ మంత్స్లోనే లోన్కి వెళ్ళింది అంటే that is one of the signs of breast cancer. Erosion అయ్యి ఏమన్నా అల్సర్స్ అయ్యాయి నిప్పుల మీద అన్నా కానీ that might be a sign of breast cancer అనమాట.
మ్యామ్, ఏ ఏజ్లో వాళ్ళకి ఎక్కువగా ఇది చూస్తూ ఉంటాం బ్రెడ్ ఇది cancer సంబంధించి?
మోస్ట్ కామన్ ఏజ్ అనేది ఫార్టీ ఫైవ్ నుండి seventy five most common.
Okay, forty five to
But dictum ఏంటి, ఏజ్ పెరిగే కొద్దీ cancer వచ్చే రిస్క్ పెరుగుతుంది.
okay.
So most common is forty five to seventy five, but there is no rule. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ యంగ్ ఉమెన్ కూడా cancer తో ప్రజెంట్ అవుతున్నారు, థర్టీ ఇయర్స్ ఉమెన్ కూడా cancer తో ప్రజెంట్ అవుతున్నారు. So there is no rule, forty కింద ఉంటే cancer ఉండదు అని ఏం రూల్ లేదు. But most common is after forty five. So యంగ్లో cancer రావడం అనేది ఈ మధ్యకాలంలో చాలా చాలా ఇన్సిడెన్స్ అనేది పెరిగిపోయింది.
Okay.
Even pregnancy associated breast cancer కూడా ఉంది, అది కూడా ఓ మోడాలిటీ, అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే breast cancer. So that is also seen these days.